హలో మామ, గుడ్ ఈవినింగ్ అందరికీ. ఇక్కడ చేపలు పట్టే కొద్దీ దొరుకుతూనే ఉన్నాయి, చూపిస్తాను చూడండి. నీళ్ళు అయితే చాలా ఎక్కువ వస్తున్నాయి, అందుకే ఇక్కడ సైడ్కు చేపలు వచ్చేసినాయి, సైడ్కి ఆగుతున్నాయి, అందుకే ఇటు వచ్చినాం, ఇక్కడ పడుతున్నాము. ఈ కొత్త నీళ్ళకు రవ్వు చేపలు ఎక్కువ దొరుకుతున్నాయి. రవ్వు చేపలతో పాటు బురక చేపలు, కొర్రమీను, కొర్రమీను చేపలు కూడా దొరుకుతున్నాయి. చూపిస్తాను, పట్టి చూపిస్తాను, అవి కూడా ఉంది వీడియో చూడండి. మావ ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, చూడండి, నీట్గా ఉంది వీడియో, చాలా బాగుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే మామ, వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇక్కడ ఈ ప్లేస్లోనే చేపలు దొరుకుతున్నాయి, చూపిస్తా. వల వేసి బయటకు తీసుకొచ్చా చూడండి చేపలు. చూడండి, రవ్వు చేప పడ్డట్టుంది, వస్తుంది. ఒక్కటి కాదు మామ, రెండు రవ్వు చేపలు పడ్డాయి, అది తీస్తా చూడండి. కంటిన్యూ వర్షం పడుతూనే ఉంది, మనం కూడా కంటిన్యూ చేపలు పడుతూనే ఉన్నాం.
కొంచెం దూరమా అట్లా.
మామ ఈ ఒక్కటో రవ్వు చేప పట్టేసినాము. అట్లనే వలలో ఇంకోటి ఉంది, అది తీసి చూపిస్తాడు. ఇదో చేప నంబర్ రెండు, రెండు చేప పట్టినాం. ఇంకా కంటిన్యూ పడుతూనే ఉంటాం, అది కూడా కంటిన్యూ వీడియో తీసి చూపిస్తాను నేను. ఈ పట్టినాన్ని తీసుకొని సంచిలో వేస్తున్నాం. సాయంత్రం వరకు ఈ సంచి నింపాలి. అన్ని చేపలు దొరుకుతాయి, అంతే సంచి చేపలు దొరుకుతాయి, పట్టాలి.
ఓకే ఫ్రెండ్స్, ఇంకోసారి వెళ్తున్నాం. డ్రెస్ అంతా బాగాలేదని ఏమనుకోకండి, ఎందుకంటే వర్షం కంటిన్యూ వర్షం పడుతుంది, వేసుకోక తప్పదు.
మామ మళ్ళొకసారి వల చూద్దాం. మామ కొంచెం వర్షం తగ్గితే అవి తీసేస్తారు, తీసేసి టీ షర్ట్ మీద ఉండేవి తీస్తాను. కాకపోతే కంటిన్యూ వర్షం పడుతుంది కాబట్టి ఇక వేసుకోవాలి. ఇటు వల విసిరేటప్పుడు ఇక్కడ చెట్లు, అక్కడ చెట్లు, మధ్యలో అటు సైడ్ చెట్లు ఉన్నాయని కవర్ చేసుకొని వలేయాలి. చెట్ల మీద పడితే చేపలు కింద నుంచి వెళ్ళిపోతాయి, అది కొంచెం చూసుకొని వలేయాలి. ఓకే మామ, పడ్డది చేప, వలకు తగిలింది, తీస్తా చూడండి. లేదు మామ, కాకపోతే డౌన్ నుంచి పైకి ఎక్కడానికి కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది. మిగతా అయితే చేపలు అయితే దొరుకుతున్నాయి, కానీ కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది కింద నుంచి మళ్ళీ పైకి వెళ్ళడం. చూడు మామ, రవ్వు చేప ఎట్లా కొట్టుకుంటుంది. వీడియోని లైక్ చేయ మామ, లైక్ చేసి షేర్ చేయు, సబ్స్క్రైబ్ చేయు.
ఫ్రెండ్స్ ఇది మళ్ళీ ఒకటి మూడు, మొత్తం మూడు ఒకటి. ఇంకా వేద్దాం, ఇంకా పడుతుండొచ్చు, చూద్దాం ఫ్రెండ్స్. అన్నీ సేమ్ ఇదే సైజు పడుతున్నాయి, చూపిస్తా చూడండి. ఇంకా మళ్ళీ ఒకసారి చూపిస్తా.
ఇవి దీంతో పాటు ఇందులో బురక చేపలు కూడా పడ్డాయి. ఇదే మామ నేను చెప్పిన మా ఊరు చెరువుది అలుగు అంటారు. అలుగు ఎట్లా వస్తుందంటే నీరు మొత్తం వాన నీళ్ళే. ఇక చూడండి పైన జాలి మొత్తం చేపలది చేపలది ఆ జాలి మొత్తం పడిపోయింది. ఇటు కొట్టుకుపోలేదు, కింద బేస్మెంట్ ఉంది, పడిపోయింది. ఆ నీళ్ళ ఫోర్స్కు ఇటు కిందికి అంగింది. అంగేసరికి చెరువులో ఉన్న చేపలన్నీ టచ్ చేసినాయి. చేతులతోనే పట్టినాం ఇది ఇది దీన్ని అయితే చేతులతోనే పట్టిన. మళ్ళీ మన ప్లేస్కి వచ్చేసిన, నా టీ షర్ట్ తీసేసిన, మళ్ళీ నా టీ షర్ట్ టీ షర్ట్ మీదనే తీస్తున్నా. చూడు మామ మళ్ళీ ఇంకో రవ్వ చేప పడ్డది. ఒక్కొక్కటి ఒక్కొక్కటి పడుతుంది, ఎందుకంటే కొంచెం గ్యాప్ ఇచ్చినాం మనం. అటు సైడ్ పోయి ఇక్కడ సైడ్ వచ్చేసరికి మళ్ళీ కొంచెం మన సైడ్ వచ్చేసినాయి చేపలు. చూడండి ఇందులో కుర్రమీను కూడా పడ్డది, అది కూడా చూపిస్తుంది చూడండి. నెక్స్ట్ దాంట్లో ఆ కుర్రమీను దొరు కనిపిస్తుంది. ఈ చేపను తీసి మళ్ళీ సంచిలో వేసేసి మళ్ళీ కంటిన్యూ చేద్దాం మామ.
అటు బెదిరి పెట్టి ఇటు వచ్చింది.
మామ ఈసారి కొంచెం లోతులకి వెళ్ళినా, కొంచెం లోతులకి నుంచి అసలు వరదకు వల పడాలని వేసిన, కాకపోతే అంత లోతులో వేస్తలేదు. అంతే కొంచెం కింద గ్రిప్ ఉంటలేదు. ఆ ముళ్ళు చూడండి, ఒక ముళ్ళు ఎట్లున్నాయి, ఆ ముళ్ళు అవన్నీ ఏమవుతున్నాయంటే కుచ్చుకుంటున్నాయి. ఈసారి కుర్రమీన పడ్డది. ఇలా చూడు మామ ఎట్లా కొట్టుకుంటుంది చూడు మామ కుర్రమీను, చూడు ఎట్లా బయటకు వస్తుంది. కుర్రమీను పడ్డది మామ. మా సైడ్ దీన్ని మొట్ట చేప అని కూడా అంటారు, మీ సైడ్ ఏమంటారు కామెడీ అని మామ. ఈ చూడు మా ఎంత బురద అయిపోయిందంత. ఈ బురద నుంచి మళ్ళీ పైకి ఎక్కి అక్కడ సైడ్కి పోయి మళ్ళీ తీసుకోవాలి. ఇది చూడండి కుర్రమీను ఎట్లా పడ్డది. ఇది పట్టుకుంటే జారిపోతుంది, ఇది చేతులకు అంత ఈజీగా దొరకదు, కంటిన్యూ జారుతూనే ఉంటుంది, అది కదులుతూనే ఉంటుంది. చూడు మనం ఎట్లా జారిపోతుంది, కంటిన్యూగా దాన్ని పడుతూనే ఉండాలి, ఎందుకంటే ఇది ఊరికే చనిపోతుంది. అందుకోసమనే ఈ వాటర్లో వేసి పెడుతున్నా.
చూపిస్తున్నా, నేను కూడా వస్తున్నానా
రైట్. లేపుతావా? చిత్తనీయకు కెమెరాకు. అరే నిజంగా ఇది డిజైన్ ఉందేమ్రా. మావాడు పట్టింది చేప, పెద్ద చేప ఇది. ఏం
మామ? One one and half K G ఉంటుండొచ్చు.
రెండు కిలోలు.
మొట్ట మొట్ట దొరికింది. ఓకే మామ, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
కొనుక్కునే వాళ్ళు వస్తే ఇప్పుడే రండి, కొనేసేయండి, దొరకాయి చేపలు.
Thank you.